మరింత ఉధృతం చేయాలని చెప్పి నేను సిఐటి తరఫున మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మన కామన్ మ్యాన్ శివానందం గారు చాలా వివరంగా చెప్పాడు. మీ పోరాటానికి కాదు, ఈ తిరుపతి జిల్లాలో ఎక్కడ ఏ పోరాటం జరిగినా సామాన్యుల తరఫున ఆయన పోయి ఈ వీడియో వేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఈ సోషల్ మీడియా వచ్చేసిన తర్వాత ఎవరిని అడుక్కోవాల్సిన అవసరం లేదు. ఎవరు వస్తారా, పేపర్ వాళ్ళు వస్తారా, టీవీలో వాళ్ళు వస్తారా, రారా అని చెప్పి అడుక్కోవాల్సిన పని ఇప్పుడే. ఇప్పుడు ఒక మైక్ తగిలిచ్చినామా, ఒకటి పెట్టామా, పంపించేసామన్నట్టుగా తయారైపోయింది అంతా కూడా. అంటే టెక్నాలజీలో వచ్చినటువంటి మార్పులు ఎంత వేగంగా వీటన్నిటినీ చేస్తున్నాయో మనకు కళ్ళెదురుగా కనిపిస్తున్నటువంటి సాక్ష్యాలు ఇవి. ఇంత టెక్నాలజీ పెరుగుతూ ఉంది, తెలివితేటలు పెరుగుతూ ఉన్నాయి. మనిషి చాలా వేగంగా చంద్రమండలానికి కూడా వెళ్ళిపోయి వచ్చాడు. చైనా వాళ్ళు ఇటీవలనే ఒక ప్రయోగం చేశారు, సూర్యుడి దగ్గరికి ఎట్టపోవాలని. సూర్యుడి దగ్గరికి మనుషులు పోతే మాడిపోతారు. సూర్యుడిలో జరుగుతున్నటువంటి ప్రక్రియ ఏంది, అక్కడ ఏం జరుగుతుంది అనే విషయాల్ని రకరకాల ప్రయోగాల ద్వారా సూర్యుడిని దగ్గర నుంచి చూసి వాటన్నిటిని అసెస్ చేయాలని చెప్పి ఒక కృత్రిమ సూర్యుడిని సృష్టించి చైనా వాళ్ళు ప్రయోగాల మీద ప్రయోగాలు చేస్తూ ఉన్నారు. అంటే సూర్యుడిని జయించేశాం, చంద్రుడిని జయించేశాం, ప్రపంచాన్ని జయించాడు మానవుడు. మొత్తం విశ్వం మొత్తాన్ని జయించేసి, లోకాన్ని జయించేసి, భూమి లేదు, ఆకాశం లేదు, గ్రహాలు లేవు, అన్నింటినీ జయిస్తున్నటువంటి మానవుడు మానవత్వాన్ని కోల్పోయి వ్యవహరిస్తున్నాడు అనే దానికి ఇట్లాంటి ఘటనల నిదర్శనం. ఎందుకు ఈ ముఖ్యమంత్రులు, ఈ మంత్రులు, ఈ ఎమ్మెల్యేలు ఎవరిని ఉద్ధరించడం కోసం వీళ్ళంతా కూడా? నిన్న బెంగళూరులో ఒక మీటింగ్ జరిగింది. రేపు టికెట్ ఎన్నికల్లో కావాలనంటే నలభై కోట్లు కనుక ఇస్తే నీకు టికెట్ ఇస్తామని చెప్పి ప్రస్తుతం సిట్టింగ్ గా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు పిలిచి అధికార పార్టీ నాయకులు కోరినారంట. అంటే ఇప్పుడు నలభై కోట్లు కనుక వీడిచ్చి టికెట్ తీసుకొని మళ్ళీ ఎన్నికల్లో డబ్బు ఎంత ఖర్చు పెట్టాలనో తెలియదు, ఖర్చు పెట్టి గెలిస్తే వీడు ఏం ప్రజాసేవ చేస్తాడు? నలభై కోట్లు, యాభై కోట్లు, వంద కోట్లు ఖర్చు పెట్టినాడు. రాబోయే ఐదు సంవత్సరాల్లో నలభై కోట్లు నాలుగు వందల కోట్లు చేయాలని, ఐదు యాభై కోట్లు ఐదు వందల కోట్లు చేయాలని, లేదా వంద కోట్లు ఖర్చు పెట్టి వెయ్యి కోట్లు ఖర్చు పెట్టాలని చెప్పి చూస్తాడు తప్ప, ఈ ఎస్ఎస్ఏ వాళ్ళు పోరాటం చేస్తా ఉన్నారు, అంగన్వాడీ వాళ్ళు పోరాటం చేస్తున్నారు, లేదా మున్సిపాలిటీ వాళ్ళు పోరాటం చేస్తున్నారు. వాళ్లకు బిడ్డలు ఉన్నారు, వాళ్ళకి కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళకి ఒక జీవితం ఉంది. ఆ జీవితానికి ప్రతి ఇంట్లో వాళ్ళ నాయన ఒక హీరోనే, వాళ్ళ తల్లి ఒక పెద్ద బలమైనటువంటి శక్తి అనుకుంటున్నటువంటి బిడ్డలు ఉంటారు. ఆ బిడ్డల్ని సంతృప్తి పరచాలనంటే నేను జీతం పెంచాలన్నటువంటి బుద్ధి ఏ ఒక్కడికైనా ఈ ప్రజాప్రతినిధులకు ఉంటే మనం ఈ పరిస్థితికి వచ్చాము.
పార్లమెంట్ లో అదే పరిస్థితి, అసెంబ్లీలో అదే పరిస్థితి. మీకు పని చెప్పేటప్పుడేమో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, మీకు డబ్బులు ఇచ్చేటప్పుడేమో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులుగా తయారైపోయినారు. కేంద్రం చెప్పలేదని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి. ఇంతకంటే దౌర్భాగ్యం మరొకటి ఉండదు. దురదృష్టం ఏంటంటే మన పక్కన ఉన్నటువంటి కేరళ రాష్ట్రం, నేను తెలుసుకున్నా, నేను అడిగాను ఏంది అక్కడ పరిస్థితి అని అంటే, అక్కడ ఎవరికి మినిమం వేజ్ పద్దెనిమిది వేలతో స్టార్ట్ అవుతుంది. మామూలు సాధారణమైనటువంటి వర్కర్ కూడా పద్దెనిమిది వేలతో స్టార్ట్ అవుతుంది, ఇరవై ఒక్క వేల రూపాయల దాకా మినిమం వేజ్ స్టార్ట్ అవుతుంది. మీ బోటి వాళ్ళకి టెక్న టెక్నికల్ గా కెపాసిటీ ఉన్నటువంటి వాళ్ళు, చదువుకున్నటువంటి వాళ్ళు, లేదా విద్యా బుద్ధులు నేర్పించేటి వాళ్ళు, వీళ్ళందరికీ అత్యున్నతమైనటువంటి ఇది ఇస్తున్నారు. కేరళ రాష్ట్రం ఈ రోజు వివక్షకు గురవుతున్నటువంటి రాష్ట్రం. వాస్తవంగా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం సపోర్ట్ కూడా లేదు అక్కడ కేరళ రాష్ట్రానికి. గవర్నర్ రోజు రోజు ఇబ్బంది పెడతా ఉన్నాడు. అక్కడ కేంద్రం నుంచి రావాల్సిన నిధులన్నీ రావడంలే. అట్లాంటి చోటేమో మీ బోటి వాళ్ళని బాగా గట్టిగా సపోర్ట్ ఇచ్చి అక్కడ గవర్నమెంట్ కాపాడుకుంటా ఉంది. ఇక్కడేమో మోడీ మాట, జగన్ రెడ్డి మాట రెండు ఒకే మాటలే. అక్కడేమో బీజేపీ వాళ్ళు బిల్లు ప్రవేశపెడతాడు, బీజేపీ వాళ్ళు చెయ్యి ఎత్తక ముందే మన జగన్మోహన్ రెడ్డి ఎంపీలు చేతులు ఎత్తేస్తూ ఉంటారు. ఆయన మాట్లాడక ముందే వీళ్ళందరూ ఆయనకు ఓట్లు వేస్తూ ఉంటారు. మీకు తెలుసో తెలుదో, బీజేపీ రాష్ట్రాల్లో కూడా ముర్ము రాష్ట్రపతిగా అభ్యర్థిగా పోటీ చేస్తే అక్కడ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఓట్లు రాల. ఈ రాష్ట్రానికి వచ్చేటప్పటికి ప్రతిపక్షము అధికార పక్షం రెండు కలిసి హండ్రెడ్ పర్సెంట్ ఓట్లు, బీజేపీకి ఒక్క ఎమ్మెల్యే లేకపోయినా రాష్ట్రపతికి అన్ని ఓట్లు పడిపోయినాయి. అయినప్పటికీ నువ్వు ఈ రాష్ట్రానికి కేంద్రం ద్వారా చేస్తున్నదేమి, ఇట్లాంటి వాళ్ళని పట్టించుకొని చేసే విషయంలో ఏ రకంగా ప్రవర్తిస్తున్నావు అని చెప్పి చూస్తే రాష్ట్రంలో ప్రజల గురించి పట్టించుకునే దాదాపు మర్చిపోయినారు మన ముఖ్యమంత్రి గారు కానీ మన వ్యవస్థ మొత్తం. ఇది చాలా అన్యాయమైనటువంటిది. మేము అందుకనే సిఐటి తరపున ప్రతిరోజు లేదా పదే పదే చెప్తున్నది ఏంటంటే, ఈ రాష్ట్రంలో స్థూల ఉత్పత్తి పెరగాలన్నా, ఈ రాష్ట్రంలో జీవన స్థితిగతులు మారాలన్నా, పసిబిడ్డల పరిస్థితి మారాలన్నా, భవిష్యత్ తరాలు బాగుండాలన్నా, లేదంటే ఈ రోజు చెబుతున్న వీటన్నిటికీ భిన్నమైనటువంటి పరిస్థితి రావాలన్నా ఇక్కడ వనరులు వినియోగించబడాలి. దురదృష్టం ఏంటంటే మీలాంటి వాళ్ళకి ఇవ్వడానికి డబ్బులు లేక కాదు, వీళ్ళకందరికీ మనసు లేక మనసు లేక ఇవన్నీ నిర్ణయాలు జరగడం లేదు తప్ప డబ్బులు లేక కాదనే విషయం మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఈ దేశంలో ఒక పెద్ద తీర ప్రాంతం ఉన్నటువంటి రాష్ట్రం మందే, వెయ్యి కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది. ఇక్కడ సరైనటువంటి పద్ధతిలో పాలకులు వ్యవహరిస్తే లక్షల కోట్ల రూపాయల ఆదాయం సాధించడానికి అవకాశం ఉన్నటువంటి ఏకైక రాష్ట్రం మన రాష్ట్రం. దురదృష్టం ఏంటంటే అసెంబ్లీలో ఇట్లాంటి చర్చలు జరగవు, లేదంటే పార్లమెంట్ లో ఇట్లాంటి చర్చలు జరగవు, చట్టసభల్లో ఇట్లాంటి ఏమి చర్చ జరగవు. ఏమి చర్చ జరుగుతా ఉంటే ఇసుకలో ఎంత సంపాదించాలా, లేదా ఉద్యోగాల్లో మోసం చేసి ఎంత సంపాదించాలా, ఎవరిని మోసం చేసి ఎంత సంపాదించాలా, ఎక్కడ ఏమి అమ్మేస్తే ఏ వివాదాస్పదమైన భూములు ఉంటే వాటిని అమ్ముకోవాలా, ఇట్లాంటి వాటి మీద జరిగినటువంటి చర్చ ప్రజలు వాళ్ళ స్థితిగతులు, వాళ్ళకు కుటుంబం ఉంటుంది, బిడ్డలు ఉంటారు, వాళ్ళ భవిష్యత్ తరాల గురించి మనం ఆలోచించాలన్నటువంటి విచక్షణ అంత కూడా లేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి రాష్ట్రంలో ఉంది. అందుకనే మీరందరూ తెలివితేటలు కలిగిన వాళ్ళు, చదువుకున్నటువంటి వాళ్ళు, సామాన్యులు పడుతున్నటువంటి కష్టాలన్నిటి కూడా అర్థం చేసుకుని, మీరు కూడా కష్టాలు పడుతున్నారు, ఏమీ సందేహం లేదు. రాష్ట్రం ఒక సరైనటువంటి రీతిన పోవాలనంటే, ఈ రోజు ప్రజల్లో మార్పు రావాలనంటే ఒక్కరికే సాధ్యమవుతుంది. మీకు అండగా నిలబడినటువంటి ఎర్ర జెండాలు వస్తే తప్ప, ఎర్ర జెండాలు పట్టించుకుంటే తప్ప పరిష్కారం కాదనే విషయాన్ని మీరు అందరూ నమ్మాలి. ఇక్కడంతా చాలా మందికి మీకు రకరకాల అభిప్రాయాలు ఉండొచ్చు. ఒక ఆయనకి జగన్మోహన్ రెడ్డి అంటే ఇష్టం ఉండొచ్చు, ఇంకొక ఆమెకి చంద్రబాబు నాయుడు అంటే ఇష్టం ఉండొచ్చు, ఈ పక్కన ఉండే కొంతమందికి పవన్ కళ్యాణ్ అంటే ఇష్టం ఉండొచ్చు. మీరు వ్యక్తుల మీద ఏ ఇష్టాలైనా పెట్టుకోండి, అభ్యంతరం లేదు. ఎవరినైనా ప్రేమించండి, ఎవరినైనా అభిమానించండి, కానీ విధానాలను మాత్రం గమనించండి. దురదృష్టం ఏంటంటే విధానాలను గమనించే పరిస్థితి లేదు. మనలో మనకు రచ్చలు పెట్టేసి వాడు ఆ కులం, ఈడు ఈ కులం, వాడు ఆ మతం, ఈడు ఈ మతం అని చెప్పి మతాల పేరిట, కులాల పేరిట, భాష పేరిట, ప్రాంతం పేరిట ఈ దేశంలో కొట్టుకు తెచ్చే కార్యక్రమం అయిపోయింది. కాబట్టి ప్రజా సమస్యలు చర్చకి రావడం లే. ఇది అన్నిటికంటే కీలకమైంది. మిత్రులారా, మీరందరూ ఆలోచించండి. రాబోయే రోజుల్లో సరైనటువంటి దృక్పథంతో ఈ ఉద్యమాలు జరగాలి. ఇప్పుడు అంగన్వాడీలు పోరాటం ప్రారంభించారు, వాళ్ళ సమ్మె పదవ రోజుకు చేరుకుంది. వెంటనే మీరు ప్రకటించారు, రెండవ రోజు మీ సమ్మె జరుగుతా ఉంది. ఇరవై ఆరవ తారీఖున మున్సిపల్ కార్మికుల సమ్మె ప్రారంభం కాబోతుంది. మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి పక్కన టెంట్ వేసుకుంటారు. సమ్మెల మీద సమ్మెలు ఈ రాష్ట్రంలో వచ్చేస్తా ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఇన్ని రోజులు సాగింది వాళ్ళు ఎవడైనా వచ్చి టెంట్ వేసుకుంటే వెంటనే పోలీసు వాళ్ళు వచ్చేస్తారు. పోలీసు వాళ్ళు వచ్చి మీ మిమ్మల్ని ఏం మేము ఒప్పుకోవడం లేదని చెప్పి స్టేషన్ కి తరలిస్తున్నారు. మహిళలని కూడా చూడలా, అంగన్వాడీల్ని జైల్లో పెట్టారు, ఆశా వర్కర్ని జైల్లో పెట్టారు, మధ్యాహ్న భోజనం వాళ్ళు పెట్టారు. ఆఖరికి వెంకటేశ్వర స్వామి దగ్గర పనిచేసే కార్మికులను కూడా జైలు పాలు చేశారు, కేసులు పెట్టారు, ఇబ్బందులు పెట్టారు. అన్ని రకాల ఆటలు ఈ నాలుగున్నర సంవత్సరాల కాలం సాగింది. ఇప్పుడు మన గేమ్ ప్రారంభమైంది. ఇప్పుడు ఎన్నికల సందర్భంగా ఈ రాజకీయ నాయకులకి మనందరితో అవసరం ఉంది. కాబట్టి ఇప్పుడు మీరు ఈ సమస్యల పరిష్కారం చేస్తారా చస్తారా అని చెప్పి జనం కూర్చుంటున్నారు. మీరు ఒక్కరే కాదు, ప్రతి ఒక్కరూ తిరుగుబాటు చేస్తా ఉన్నారు. ఈ రోజు ఎవడికి వాళ్ళు అందరూ కూడా గట్టిగా ప్రశ్నిస్తున్నారు, మా గురించి పట్టించుకోండి అని చెప్పి. పట్టించుకోవాలి. నేను ఇంత మునిపే చెప్పాను, వ్యక్తులుగా అభిమానం ఎవరి మీదైనా ఉండొచ్చు, కానీ వాళ్ళు అనుసరిస్తున్న విధానాలు ఎట్లా ఉన్నాయని చెప్పి మీరు చూడండి. తెలుగుదేశం అధికారంలో ఉన్నా మన జీవితాల్లో మార్పు రాల. లేదంటే కాంగ్రెస్ రోశయ్య, రాజశేఖర రెడ్డి గారు, లేదా ఈయన కిరణ్ కుమార్ రెడ్డి, వీళ్ళందరూ ఉన్నప్పుడు కూడా మన జీవితాల్లో మార్పు రాల. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి వచ్చినా మార్పు రాల. ఇంకొక ఆయన ఎవరన్నా వస్తే ఏం మార్పు వస్తుంది? విధానాల్లో మార్పు కోసం మీరందరూ పోరాడాలి. విధానాల పైన ఫైట్ నడవాలి. ఆ విధానాలు ఎట్లా ఉండాలంటే అదాని అనుకూల విధానాల, ఎస్ఎస్ఏలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు అనుకూలమైన విధానాలు అన్నటువంటి చర్చ నడవాల. నేను ఇక్కడ ఉదాహరణకి మీ గురించి చెప్తా ఉన్నాను. ఈ రోజు కాంట్రాక్టర్ల అనుకూల విధానాలు, అధికార పార్టీ నాయకుల అనుకూల విధానాలు, సామాన్యుడి అనుకూల విధానాలు చర్చ జరగాలి. పార్లమెంట్ లో చర్చ జరగాలి, అసెంబ్లీలో చర్చ జరగాలి, ప్రజా సమూహంలో ఇట్లాంటి చర్చలు జరిగినప్పుడు మాత్రమే సమస్యలు పరిష్కారం అవుతాయి. దురదృష్టం ఏంటంటే లక్షల కోట్ల రూపాయల ఆదాయం ఈ రాష్ట్రానికి ఉంది. ఈ లక్షల కోట్ల రూపాయల ఆదాయాన్ని ఎవరికి ఖర్చు పెడతా ఉన్నారు అనేది మనం అందరూ ఆలోచన చేయాలి. ఈ రోజు రాష్ట్రానికి ఆదాయం ఎక్కడి నుంచి వస్తుందంటే మద్యం నుంచి, ఇసుక నుంచి. ఇసుక దందా లేదా మద్యం దందా, వీటిని ఆధారం చేసుకుని ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళందరూ కూడా విచ్చలవిడిగా సంపాదించే కాలం వచ్చేసింది. దురదృష్టం ఏంటంటే ఉత్పత్తి పెంచాలా, వస్తుత్పత్తి జరగాల, రైతులు పంటలు పండించాలా, లేదంటే గ్రామీణ గ్రామ గ్రామ సీమల్లో పచ్చని వాతావరణం రావాలా, ఇట్లాంటి వాటికి అవసరమైనటువంటి చర్చలు ఏమి జరగడం లేదు. మీలాంటి బుద్ధిజీవులు, తెలివితేటలు కలిగినటువంటి వాళ్ళని, మీకున్నటువంటి కెపాసిటీస్ ని రాష్ట్ర అభివృద్ధికి తోడ్పాటునిచ్చే విధంగా మీ శక్తిని వినియోగించుకోవాలా. ఇవన్నీ ఏమి జరగడం లే. తెల్లవారుతూ లేస్తే ఒకరినొకరు తిట్టుకోవడం, తిట్లు కూడా మామూలు తిట్లు మామూలు తిట్లు కాదు, భయంకరమైన బూతులు. మంత్రులు బూతులే, ఎమ్మెల్యేలు బూతులే, ఈ పక్క బూతులే, ఆ పక్క బూతులే. ఈ రోజు రాజకీయాలు చూస్తే ఎంత అసహ్యం వస్తుందని అంటే అంతటి అసహ్యం. ఎవరైనా ఏమయ్యా మీ పిల్లల్ని ఏం చేస్తామనంటే జాతీయోద్యమ కాలంలో వాళ్ళని నాయకులుగా తయారు చేస్తామని చెప్పేవాళ్ళు తల్లి తల్లిదండ్రులు. ఈ రోజు పరిస్థితి ఎట్టొచ్చిందంటే ఒక ఇద్దరు బిడ్డలు కనుక ఉంటే జాతీయోద్యమ కాలంలో ఒకటి దేశం కోసం, ఒకటి ఇంటి కోసం అని చెప్పి మాట్లాడినారు మన తల్లులందరూ కూడా పూర్వం. ఈ రోజు ఏమైపోయింది? ఏ ఒక్కరినైనా రాజకీయాల్లోకి బిడ్డలను పంపిద్దాం అనుకునే మనుషులు ఉండారా ఈ రోజున? రాజకీయాలు అంటే అసహ్యం వచ్చేసింది, పాలిటిక్స్ అంటే అన్యాయమైనటువంటి పద్ధతిలో వచ్చింది. కానీ దురదృష్టం ఏంటంటే రాజకీయాలే మన జీవితాన్ని శాసిస్తూ ఉన్నాయి. రాజకీయాలే నీ జీతాన్ని నిర్ణయిస్తుంది, రాజకీయాలే నీ జీవితాన్ని నిర్ణయిస్తుంది, రాజకీయాలే ఆఖరికి మీరు కొనే ప్రతి వస్తువు యొక్క ధరను నిర్ణయిస్తుంది. కాబట్టి రాజకీయాలను మార్చినంత కాలం, రాజకీయాల గురించి మీ పోటీ వాళ్ళు పట్టించుకోనంత కాలం ఇట్లాంటి దొంగలు చలామణి అవుతానే ఉంటారు, ఇట్లాంటి సాగుతూనే ఉంటుంది. అందుకని ఇక్కడ పోరాటమే కాదు, మీరు వీటిని కూడా పట్టించు పట్టించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీరు నివాసం ఉన్న దగ్గర, మీరు పనిచేసే దగ్గర, మీరు చుట్టూ ఉండే సమాజాన్ని బాగు చేయడం కోసం కూడా కంకణబద్ధులు కావాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. మిత్రులారా, మీకు మనం చాలా సార్లు మాట్లాడుకుంటా ఉంటాం.
రా దేశ భవిష్యత్తు తరగతి గదుల్లో తీర్చిదిద్దబడుతుంది అని చెప్పి మనకంతా చెప్పారు చదువుకునేటప్పుడు అందు కూడా. ఈ రోజు ఏం జరుగుతా ఉంది తరగతి గదుల్లో? ఈ రోజు ప్రభుత్వ స్కూళ్ళన్నీ బలహీన పడిపోయినాయి, ప్రభుత్వ వ్యవస్థలన్నీ బల బలహీన పడిపోయినాయి. కార్పొరేట్ సెక్టారు ఈ రోజు శాసిస్తా ఉంది. కార్పొరేట్ సెక్టార్ లో ఉన్నటువంటి స్కూళ్లలో ఏం చదువులు చెప్తున్నారు? నువ్వు చదువు అయిపోయిన వెంటనే లక్షలు అటు సంపాదించాలా, కోట్లు అటు సంపాదించాలా, లోన్లు ఎటు తీసుకోవాలా, ఎవరిని ఎట్ట మోసం చేయాలా, ఇట్లాంటి వాటి మీద చర్చ తప్ప ఈ రోజు దేశం గురించి, ప్రజల గురించి, రైతుల గురించి, పంటల గురించి లేదా ఉత్పత్తి గురించి, పారిశ్రామిక వృద్ధి గురించి ఇటువంటి చర్చలు ఏమైనా జరుగుతున్నాయా? లేదు. అందుకనే విద్యా విధానంలో బలమైనటువంటి మార్పు రావాలా. బైజూస్ విద్యా విధానం కాదు మనకు కావాల్సింది, సమగ్ర విద్యా విధానం, ప్రజలకు ఉపయోగపడే విద్య, రాష్ట్రాభివృద్ధికి తోడ్పడే విద్య, దేశాభివృద్ధికి తోడ్పడే విద్య కావాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే ఇక్కడ ఉన్నటువంటి మీరందరూ మరొక మారు ఆలోచించండి. మనమంతా ఈ సమాజ మార్పుకి దోహదకారులు కావాల్సినటువంటి అవసరం ఉంది. దాంట్లో భాగమే ఈ రోజు మీరు ఇక్కడ దాకా వచ్చినారు. సమస్య ఇదేదో ఎస్ఎస్ఏ సమస్య కాదు ఇది. మీరు పోరాడుతున్నారని అంటే సమాజ మార్పు కోసం జరుగుతున్నటువంటి పోరాటంగా భావించాం కాబట్టి సిఐటి తరఫున మీకు అందరికీ ఇక్కడ మద్దతు ప్రకటించడం కోసం వచ్చాం. కాబట్టి మన వాటా అడుగుతున్నాం, మనం సంపదలో వాటా అడగడం కోసం వచ్చింది ఇక్కడికి. మీకేదో ఇక్కడ హెచ్ఆర్ పాలసీ అమలు చేస్తే, సమాన పనికి సమాన వేతనం ఇచ్చేస్తే, లేదా పర్మనెంట్ చేస్తే సమస్యలన్నీ పరిష్కారం అయిపోయినట్టు కాదు. ఆఖరికి మిమ్మల్ని పర్మనెంట్ చేసినా మనకు సంపదలో భాగం ఇచ్చినట్టు కాదు. సంపదలో భాగం అదానీలకి అంబానీలకి కాదు, ప్రజలకు చేరువైనప్పుడు మాత్రమే నిజమైన భాగస్వామ్యం ఉంటుందనే విషయం చెప్పడం కోసమే మేము వచ్చింది. మీ పోరాటాన్ని మీరు కొనసాగించండి. బాగా చేస్తున్నారు, మంచిగా ఉంది. ఈ రోజు మరింత పెరిగారు, రేపు ఇంకా పెరగాలి. మనోళ్ళు రేపు ప్రదర్శన కూడా చేద్దామని చెప్పి అంటున్నారు. మీకు అందరూ మీరు ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేయండి. మీకు అవసరమైన అన్ని సహాయ సహకారాల్ని సిఐటియు ఎర్రజెండా మీకు అందుబాటులో ఉండి సహకరిస్తుందని చెప్పి నేను తెలియజేస్తూ మీరు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు. సెలవు, నమస్కారం మిత్రులారా.
ర్యాలీది.
అదే చెప్తాం.
మనం చూసాం, మురళీ గారు ప్రధానంగా చెప్పిన మాట ఏంటంటే, అసలు విధానాల్లో మార్పుతోనే, విధానాల్లో మార్పు అంటే ఏంటి? మన ఆదాయం పెరగడం. ఆదాయం పెరిగితే పరిశ్రమలు పెరుగుతాయి, ప్ర- ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెరుగుతాయి. ఇంత గొప్ప ఆలోచన సిఐటియులో ఉంది. అందుకోసం మనం ఒక్క ఒక్క జీవితం కోసం కాదు, మన మొత్తం సమాజ అభివృద్ధి కోసం ఈ విధానాల్లో పరంగా ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళ తరపున మనం నిలబడాలి అని అని చెప్తుంది. అదేవిధంగా ఇప్పుడు ఎన్నికల్లో నిలబడుతున్న రాజకీయ పార్టీలందరూ కూడా విధానాల పరంగా కాకుండా వాళ్ళు ఎన్నికల కోసం భ్రమ పెట్టే తాయిలాల ప- ఇచ్చే పద్ధతుల్లో వ్యవహారం చేస్తున్నారు. కాబట్టి మనం ఉద్యోగస్తులందరూ, కార్మికులందరూ, ప్రజలందరూ ఆలోచించి ఓటేసే సమయం రావాలని చెప్పి ఆయన మాటల్లో ఉన్న అర్థం మీరు ప్రజలందరూ కూడా ఆలోచించాలని కోరుతూ కామన్ మ్యాన్ వాయిస్.